తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో తెలుగు సినీ ప్రముఖులు కాసేపట్లో భేటీ కానున్నారు. ఇవి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కంట్రోల్ వేదికగా ఎఫ్డీసీ ఛైర్మన్ దిల్ రాజు అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి ఇప్పటికే చాలామంది సినీ ప్రముఖులంతా కూడా కమాండ్ కంట్రోల్కి చేరుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తన నివాసం నుంచి బయలుదేరారు. కాసేపట్లో కమాండ్ కంట్రోల్కు చేరబోతున్నారు. అదేవిధంగా మంత్రులు భట్టి విక్రమార్క కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మిగతా మంత్రులంతా కూడా ఇక్కడికి చేరబోతున్నారు. అయితే ఈ సమావేశం అనేది అటు ఇండస్ట్రీకి కావచ్చు, ఇటు ప్రభుత్వ ప్రభుత్వానికి అనేది చాలా చాలా ప్రాధాన్యతగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి సంఘటనలు, ఇటీవల జరిగినటువంటి కీలక పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశం అనేది చాలా కీలకంగా మారింది. గత కొద్ది రోజులుగా ఇటు సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య ఒక అంతరాయం ఏర్పడింది, ఒక గ్యాప్ ఏర్పడింది. దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే సో ఒక మధ్యవర్తిగా ఉండాలనే ఉద్దేశంతో ఎఫ్డీసీ ఛైర్మన్ దిల్ రాజు నేతృత్వంలో ఈ సమస్యకు ఒక ముగింపు పలికేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక సామరస్యమైనటువంటి చర్చ జరగాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చాలామంది సినీ ప్రముఖులకు సంబంధించి దిల్ రాజు ఆహ్వానాలు పంపించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ విధంగానైతే ఏ చర్చలు జరిగాయో పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ఏ ప్రభుత్వం మధ్య జరిగినటువంటి చర్చల నేపథ్యంలో పరిశ్రమకు సంబంధించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. కేవలం సినిమాలు, టికెట్ రేట్ల పెంపు, అదేవిధంగా బెనిఫిట్ షోల అనుమతులు మాత్రమే జరుగుతున్నాయి తప్ప ఆశించిన స్థాయిలో తెలంగాణలో పరిశ్రమ అభివృద్ధి జరగడం లేదు. కేవలం విడుదలవుతున్నటువంటి సినిమాల్లో కావచ్చు, కొన్ని పెద్ద సినిమాల వల్ల తెలుగు సినిమా స్థాయి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినప్పటికీ తెలంగాణకు సంబంధించిన మాత్రం ఎక్కువగా అభివృద్ధికి సంబంధించి పరిశ్రమకు కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి సహకారం అందలేదని ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తిస్తుంది. గతంలో అవార్డుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రకటించినటువంటి గద్దర్ అవార్డులకు సంబంధించినటువంటి ప్రస్తావన విషయంలో లో అడుగు ముందుకు పడడం లేదని గుర్తించినటువంటి ప్రభుత్వం చిత్ర పరిశ్రమతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూనే ఉంది. ఆ దిశగానే ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి గద్దర్ అవార్డులను ముందుకు తీసుకెళ్లాలని భావించింది. ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనల వల్ల ఆ అవార్డుల విషయం కావచ్చు, జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఇటు పరిశ్రమకు ఇటు ప్రభుత్వానికి మధ్య ఒక గ్యాప్ అనేది ఏర్పడింది. అది ఇంకా ముందు ముందుకు వెళితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఇటు పరిశ్రమ ఎదుర్కోబోతున్నటువంటి నేపథ్యంలో దిల్ రాజు జోక్యం చేసుకొని అప్పటికే ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు జోక్యం చేసుకుని పరిశ్రమ ఉన్నటువంటి ప్రముఖులందరినీ ఆహ్వానించి ముఖ్యమంత్రి దగ్గర సమావేశం కాబోతున్నారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి కమాండ్ కంట్రోల్కు చేరబోతున్నారు. మరి ఈ సమావేశంలో ప్రభుత్వం ప్రస్తావించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇటీవల జరిగినటువంటి విషయాలన్నీ కూడా దీనికి సంబంధించి ఒక చర్చకైతే రాబోతున్నాయి. ఏంటనేది కూడా అంతా ఒక ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గతంలో సినీ పరిశ్రమకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది కూడా సర్వత్రా చిత్ర పరిశ్రమ అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది.
ధన్యవాదాలు సతీష్.